రైట్. హరహర మహాదేవ్. నేను మీ అఘోరి రఘుస్వామి. మనం ప్రజెంట్ వచ్చేసి మా కామాఖ్యదేవి టెంపుల్ అస్సాం గౌహతిలో ప్రజెంట్ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అంబుబాచి మేళా అనేది స్టార్ట్ అవడం జరిగింది. క్రౌడ్ ఎంత ఉందో మీరు ఒకసారి చూడొచ్చు. ఒకసారి మీరు క్రౌడ్ చూడండి, ఫుల్ ఆఫ్ క్రౌడ్. నాగసాధువులు కానీ, అఘోరాలు కానీ, రెగ్యులర్గా ఈ పూజలు, తాంత్రిక పూజలు, విద్యలు నేర్చుకునే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వస్తారు. అమ్మవారి టెంపుల్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టెంపుల్ క్లోజ్ చేయడం జరిగింది. బయట నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. టోటల్గా అమ్మవారి టెంపుల్ ఇప్పుడు క్లోజ్ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా కూడా బయట నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి ఎందుకు క్లోజ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్లీ అమ్మవారికి 22వ తారీఖు నుంచి వెళ్ళి 22, 23, 24, 25 ఈ 4 డేస్ అనేది ఋతుసక్రమం, అంటే మనకు పీరియడ్స్ అనేది రావడం జరుగుతుంది. అమ్మవారి యొక్క యోని రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు కాబట్టి యోని రూపంలో ఉన్నటువంటి అమ్మవారి ప్రతిమకు ఒక వైట్ కలర్ క్లాత్ అనేది చెప్పేసి మంచిగా నీట్గా సర్దేసి, మంచిగా నీట్గా కప్పేసి ఉంచడం జరుగుతుంది ఈ యొక్క 4 డేస్. ఆ 4 డేస్ తర్వాత వచ్చి ఇక్కడ పండిట్లు అంటారు, మన దగ్గర పూజారులు అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసి వాళ్ళు మాత్రమే టెంపుల్ ఓపెన్ చేసేసి మంచిగా నీట్గా క్లీన్ చేసేసి ఆ క్లాత్, అమ్మవారి క్లాత్ అనేది వైట్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో రెడ్ కలర్ క్లాత్లోకి అనేది మారిపోవడం జరుగుతుంది. ఆ యొక్క క్లాత్ మన దగ్గర ఉండడం వలన ఏం జరుగుతుంది అనేది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ ప్రజెంట్ నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఆ క్లాత్ మన దగ్గర ఉండడం వలన నరదోష నివారణ, దృష్టి నివారణ, బయట నుంచి వెళ్ళి మనకి ఎవరైనా చెడు ప్రయోగాలు కొట్టినా ఆ చెడు ప్రయోగాలు అనేది మనకు తగలకుండా జరగడం జరుగుతుంది. అట్లనే ఆ క్లాత్ యొక్క మన దగ్గర ఉంటే చాలా అంటే చాలా విశిష్ట కలిగినటువంటి క్లాత్. ఆ క్లాత్ అసాధారణంగా ఎవరికి దొరకదు, అంత సాధారణంగా ఎవరికి దొరకడం జరగదు. సో అమ్మవారి దయ వల్ల ఈ సంవత్సరం కూడా మన క్లాత్ దొరకడం జరుగుతుంది. అది మనం ఈ సంవత్సరం కూడా ఫ్రీగా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. సో హరహర మహాదేవ్. నేను మీ అఘోరి రఘుస్వామి.